హుస్నాబాద్తో కరీంనగర్కు తల్లి లాంటి పేగుబంధం ఉంది. బలవంతంగా సిద్దిపేటలో చేర్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ను కరీంనగర్లో కలపడం ఖాయమని చెప్పారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కార్నర్ మీటింగ్లో పాల్గొని మాట్లాడుతూ హుస్నాబాద్ కరీంనగర్ రోడ్లు నిర్మిస్తున్నామన్నారు. హుస్నాబాద్లో 6 అంతస్తులతో 250 పడకల ఆసుపత్రి నిర్మాణం జరుగుతుందని తెలిపారు. 20 వార్డులలో 20 కౌన్సిలర్లను గెలిపించాలని ఓటర్లను కోరారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ను సస్యశ్యామలం చేస్తామన్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకొచ్చాం, అనేక ప్రభుత్వ కార్యాలయాలు తీసుకొస్తున్నామని అన్నారు.
డబుల్ బెడ్రూమ్ కొరకు కోట శ్రీనివాసరావు అహనా పెళ్ళంటే సినిమాల కోడి పైన కట్టేసి సినిమా అంటే ఎట్లా చూసిరో అట్లా చూస్తా ఉంటారు పాపం. కానీ డబుల్ బెడ్రూమ్ రాలే. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇచ్చినాం. హుస్నాబాద్ టౌన్ లో కూడా 600 ఇల్లు ఇచ్చినాం. ఇంకా రానోళ్ళు ఉన్నారు, వాళ్లకు మేము ఇస్తాం ఏప్రిల్ నెలలో. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు నేను ఇస్తా, నా కౌన్సిలర్లు ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, ముఖ్యమంత్రి ఇస్తారనే మాట మనం చేస్తా ఉన్నా. రేషన్ కార్డు రాక చెప్పులు అరిగేటట్టు తిరిగిండ్రు. చెప్పులు అరిగేటట్టు తిరిగితే ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. నేను ఇలా ధైర్యంగా మల్లె చెట్టు చౌరస్తా నుంచి తెలంగాణ మొత్తం మీద ఎవరికైనా రేషన్ కార్డు అర్హత ఉండి రాకపోతే నేను బాధ్యత వహిస్తా. ఎవరికైనా తెల్ల రేషన్ కార్డు రానోళ్ళుంటే చెప్పమని ధైర్యంగా చెప్తా ఉన్నా. దేశంలో 29 రాష్ట్రాలుంటే ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ప్రజలు తినే యోగ్యత కలిగినాయి. ఆనాడు దొడ్డు బియ్యం ఇస్తే తినడానికి ఉపయోగపడని బియ్యం ఉండే. 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. సమ్మక్క సారక్క పోవాలన్నా, వేములవాడ రాజన్న పోవాలన్నా, కొండగట్టు అంజన్న పోవాలన్నా, బియ్యపు రాలింటికి పోవాలన్నా, తల్లి గారింటికి పోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కలిగేస్తా ఉన్నా. హుస్నాబాద్ వస్తే ఎమ్మెల్యే కోటర్లు అన్న అక్క ఎప్పుడు భోజనం పెడుతుంది. 2 సార్లు కౌన్సిలర్ చేసింది. పద్మక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి ఈసారి. మీ అందరినీ కోరుతా ఉన్నా, నా సొంత సోదరిలాగా పద్మక్కను ఈసారి అఖండ మంచి మెజార్టీతోటి గెలిపించమని కోరుతా ఉన్నా. భయ్యా ఈరోజు సంపత్ గారికి చెప్తా ఉన్నా, హెడ్ క్వార్టర్లో ఎవరికే సమస్య వచ్చినా సంపత్ నాయక్ నా సోదరుడిగా అండగా ఉంటాడు. ఆయనను కూడా 6వ వార్డులో గెలిపించమని కోరుతా ఉన్నా. హుస్నాబాద్ ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేస్తా ఉన్నారు. లింగమూర్తి గారు 17వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. వారిని కూడా మంచి మెజార్టీతో గెలిపేయండి. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 2వ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి బూరుగు లతా కృష్ణస్వామి గారు 15వ వార్డు నుంచి పోటీ చేస్తున్న ఆకుల రచిత వెంకన్న గారు, 20 వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి శోభన్ గారు కొరకు వచ్చినారు. మీరంతా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారు ఆశీర్వదించండి. నిన్న సతీష్ బాబు ఏదో మోసం చేసిండో అని నా మిత్రుని అంటే మంచిగా అనిపించక నేను మాట్లాడుతా ఉన్నా. ఆయన పోటీ చేయాలన్నాడు, నేను మీరు పోటీ చేయాలి తప్పైతుంది అని చెప్పిన. పార్టీలకు నేను నాతో ఉన్న ప్రేమ, హుస్నాబాద్ అభివృద్ధి చేయాలి, మంత్రి అయిండు ప్రభాకర్తో కలిసి ఇక్కడ అభివృద్ధి చేయాలనే తపన తప్ప మళ్ళీ రాజకీయంగా ఏదో పోటీ చేయాలి, ఏదో పదవి కావాలని అడగనే లేదు అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అంతకంటే ఎక్కువగా నాకు సతీష్ బాబు చెప్పింది మొన్న, నేను ఎవడో బయట నుంచి వచ్చి దొరహంకారంతో మీ ఎమ్మెల్యే అయిన నన్ను రారా పోరా కొడితే చెప్పిన, సతీష్ బాబు గారు ఊరు పెలిమోరలు దాటనియా వాడిని ఒకవేళ నేను అనుకుంటే, నేను విద్యార్థి నాయకుడికి వచ్చిన పార్లమెంట్లో కొట్లాడినా ఎవరంతో పెద్ద పెద్దలతో కొట్లాడితే ఇందాక వచ్చిన చూస్తే 5 ఫీట్లు కనబడుతున్నా కాదు బిడ్డ, భూమిలో కూడా 5 ఫీట్లున్నా జాగ్రత్త అని చెప్పిన. పొట్టి కనబడుతున్నామో భూమిలో కూడా 5 ఫీట్లున్నా జాగ్రత్త అని చెప్పిన. చెప్పే సందర్భంలో చెప్పిన, వెంకన్న నీకు చెప్పే వచ్చిండు కదా అంటే ఆయనే అన్నాడు, నాకు చెప్పిపోయి నేను ఉండలేను, మా వాళ్ళు కూడా ఇంట్లో ఉన్నాడా ప్రభాకర్తో స్నేహితమా అని అనుమానంతో ఉన్నప్పుడు కొనసాగలేము అనుమాన బంధమని వచ్చిండు తప్ప నీకు మోసం చేయలేదు. రాజకీయాల్లో నీతి నైతికత నిజాయితీ పరంగా కొన్ని అంశాలు మాట్లాడకపోతే చరిత్ర పొరపాటు అవుతుందనే మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, పొన్నం ప్రభాకర్కి అబద్ధం చెప్పే అవసరం లే. ప్రతి కాగితం పాత్రికేయులు ఉన్నారు ఇక్కడ, చదువచ్చిన వాళ్ళు ఉన్నారు. హుస్నాబాద్లో ఎవరైనా పొరపాటు చేస్తే అడగడానికి ఉన్నటువంటి కొన్ని సంస్థలు సంఘాలు ఉన్నాయి. ఇవాళ నేను మంత్రి అయిన తర్వాత హుస్నాబాద్కి ఏ సమస్య నా దృష్టికి వస్తే ఆ సమస్యలు సత్వరమే పరిష్కరించి నిధులు జీవో తెచ్చి 2023 నుంచి ఏడు వరకు అనేకమైనటువంటి నిధులు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన ఇలా ప్రత్యక్షంగా కనబడతా ఉన్నాయి. ఇవాళ నేను ఎన్ని పనులు చేస్తా ఉన్నా, నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హుస్నాబాద్లో ఈ ప్రభుత్వం ఇన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంది. మనిషికి ఏం కావాలి? ప్రోత్సాహం కావాలి, ఆశీర్వచనం కావాలి. ఈ ఆశీర్వచనం ప్రోత్సాహం నాకు 20 మున్సిపల్ కౌన్సిలర్లను గెలిపించేయండి. మీరు ఎన్నడూ ఊహించని విధంగా హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపెడతా అనేటువంటి విశ్వాసం తెలియజేస్తా ఉన్నా. వ్యాపారం ఊరు పెరిగితే ఉపాధి పెరుగుతుంది, ఊరు పెరిగితే వ్యాపారం పెరుగుతుంది. ఈ ఊరు పెంచి రాబోయే కాలంలో హుస్నాబాద్ పక్కన జిల్లా కేంద్రాలతో పోటీ పడే విధంగా హుస్నాబాద్ అభివృద్ధి చేస్తానన్నమాట మనం చేస్తా ఉన్నాం. ఆశీర్వచనంతో ఎమ్మెల్యే అయిన తర్వాత భగవంతుని దయతో మీ ఆశీర్వచనంతో 75 సంవత్సరాల చరిత్రలో మొదటిసారిగా మంత్రి హుస్నాబాద్ సేవ చేసే అవకాశం వచ్చింది. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఒక తరగని ఆస్తిగా అభివృద్ధి చేసే ప్రణాళిక తీసుకొని పోతా ఉన్నాం. ఆనాడు బలవంతంగా తీసుకుపోయి హుస్నాబాద్ సిద్దిపేట కలిపినప్పటికీ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా, కరీంనగర్లో కలపడం తథ్యం. అది మా బాధ్యత అన్నమాట మనం చేస్తా ఉన్నాం.